నమస్తే అండి, welcome to my channel. ఏడు శనివారాల వ్రతంలో ఇది ఫోర్త్ వీక్ అండి. మేము మా నామాలు పెట్టుకొని కంకణాలు కట్టుకొని అయితే పూజ స్టార్ట్ చేసాము. నేను ఒక పంతులు గారి వీడియో అయితే ఫాలో అవుతున్నాను.
ఓం మధుసూదనాయ నమః.
మీకు కావాలంటే చెప్పండి, షేర్ చేస్తాను.
ఓం అమృతాయ నమః. ఓం మాధవాయ నమః.
పూజ అయితే చూసేయండి. Thank you for watching.
ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీహరయే నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీహరాయ నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం వైకుంఠపదయే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సుధాకరాయ నమః.
మేమైతే పంతులు గారు చెప్పినట్టు అయితే ఫాలో అయితే అయ్యాము.
భవాయ నమః. ఓం విశ్వేశ్వరానందాయ నమః.
అష్టోత్తరాలు చదువుతూ ఉంటే అక్షంతలు వేసుకొని నమస్కారం అయితే చేసుకున్నాము.
ఓం వరలక్ష్మీ నమః. ఓం సుప్రదాయ నమః. ఓం శుభాయ నమః.
తర్వాత మహాలక్ష్మి అష్టోత్తరం, పద్మావతి అష్టోత్తరం, నామాలు, వ్రత కథ కూడా మేమైతే విన్నాము.
ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయ ఓం శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఆ వెలిగించిన దీపం దగ్గర రెండు నక్షత్రాలు వేయండి, ఒక పుష్పం పెట్టండి. పెట్టి ఆ దీపాన్ని వెంకటేశ్వర స్వామికి అద్దండి. శ్రీ మహాలక్ష్మి అలమేల్మంగ వెంకటేశ్వర స్వామి నమః. దీపం దర్శయామి. ఒకసారి నీళ్లు చూపించి వదిలేయండి స్వామివారికి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టు సోమ సహిత గుడోదక నివేదనం సమర్పయామి.
అది కాదా? రామ చెట్టు కూడా అన్నిటికీ తిప్పినా నేను.
ఇప్పుడు మీరు పెట్టిన ప్రసాదాలన్నీ కూడా స్వామివారు స్వీకరిస్తున్నట్టుగా భావిస్తూ నిదానంగా ఐదు సార్లు చేయి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అయిన తర్వాత ఐదు సార్లు నీళ్లు చూపించి వదిలేయాలి స్వామివారికి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. ఎదలేరితం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలాన్ని తాకి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు హారతి వ్యక్తి నీళ్లు చూపించి వదిలేయాలి స్వామివారికి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాంధారయామి. కళ్ళకద్దుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తర్వాత ఒక పుష్పం. సూర్యుడికి ప్రీతి కాబట్టి ఆ గ్రహానికి సంబంధించిన కెంపులు పొదిగిన ఆభరణాలు ధరించేవారు. అలాగే ఏడు వారాలకు ఆయా గ్రహాలకు పూజ చేసేవారు, నవగ్రహారాధన చేసేవారు. ప్రజలు అందరి దేవతలను ఏడు రోజులు ఆలో శనిదేవుడి గురించి, సర్వదేవతా చక్రవర్తి అయిన వెంకటేశ్వర స్వామి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు శనీశ్వరుడికి ప్రత్యక్షమై, శనీశ్వర, నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు శనీశ్వరుడు అంటున్నాడు, స్వామి, నా పేరు వింటేనే భయపడుతున్నారు ప్రజలు. శనివారం నాడు స్నానాలు ఆచరించి పూజించిన వారికి వారం రోజుల్లో వచ్చే పుణ్యఫలం.
పూజ కంప్లీట్ అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. తర్వాత నైట్ అతిథులను పిలిచి భోజనం అయితే పెట్టేశాను. తర్వాత పడుకునే ముందు మనము వెంకబాబా మంగళహారతి మీకు అందరికి తెలిసే ఉంటుంది. హారతి ఇచ్చి ఇక స్వామివారికి అయితే హారతి ఇచ్చేసాను. తర్వాత నేనైతే సండే అయితే పీఠం కదిపాను. మీరు ఎప్పుడు పీఠం కలిపారు, మీరు ఎలా పూజ చేసుకున్నారో కంపల్సరీ.